నిజామాబాద్ జిల్లాలో లో లెవెల్ వంతెనలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొద్దిపాటి వర్షానికే వంతెనలపైకి నీళ్లు చేరి రాకపోకలు నిలిచిపోతున్నాయి. ఇందల్వాయి మండలం వెంగల్పాండ్ తండా వాగు, ధర్పల్లి మండలం వాడివాగు, సిరికొండ మండలం గడ్కోల్ కప్పల వాగుపై హైలెవెల్ వంతెనల నిర్మాణానికి గత ప్రభుత్వం నిధులను కేటాయించింది. గుత్తేదారు అలసత్వం, అధికారుల నిర్లక్ష్యం వల్ల పనులు పూర్తి కాలేదు. దీంతో ఇటీవలి వర్షాలకు తాత్కాలిక వంతెనలు కొట్టుకుపోయి ధర్పల్లి నుంచి వాడి వాగు మీదుగా హొన్నాజీపేట్, నడ్మితండా, కొట్టాలపల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. గట్కోలు శివారులో తాత్కాలిక వంతెన కొట్టుకుపోయి సిరికొండ మీదుగా 6 కిలోమీటర్లు తిరిగి నిజామాబాద్ వెళ్లాల్సి వచ్చింది. వాగు అవతల ఉన్న పంట పొలాలకు ముషీర్ నగర్ మీదుగా 10 కిలోమీటర్లు తిరిగి వెళ్లాల్సి వచ్చింది.
ఎక్కడ చూసినా ఈ పనులు కరెక్ట్ అవ్వడం లేదు. ఇక మా వాహనాలు మాత్రము కొంచెం కింద దించితే ఏమో దిగిపోతున్నాయి, మాకు చాలా నష్టాలు అవుతున్నాయి, ఇబ్బందుల పాలవుతున్నాము. ఎక్కడిదక్కడ ఇక బండ్లు ఆగిపోతున్నాయి.
ఇప్పుడు ఈ బ్రిడ్జి ఏమున్నదో తొందరగా అయిపోతే ప్రయాణికులకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, మాలాంటి వాళ్ళకు కూడా ఎటువంటి హానికరం కూడా జరగదు. మళ్ళీ పెద్ద పెద్ద వర్షాలు పడితే కూడా బ్రిడ్జి కూలిపోయి కొట్టుకుపోయే అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి ఎంత తొందరగా ముగించేస్తే అంత తొందరగా ప్రయాణికులకు కూడా ఎలాంటి ఇబ్బందిగా ఉండదు అని మేము కోరుతున్నామండి.
3-4 నెలలు అవుతుంది అంతే చార్జ్ చేసి. అది ఇంకా ఈ ఆడైతే ఆడ వర్షం వచ్చే తెగిపోతుంది, అక్కడికి రాకల పోకలు బంద్ అవుతాయి.
ఇప్పుడు వర్షాలు పడటంలో మళ్ళీ బురద అయ్యి ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇందాక ఒక అతను పడిపోయిండు, మేము చూడకపోతే కొద్దిగా అయితే నీళ్ళలో పడిపోతుండే. ఇంకా కొంచెం వేగవంతం చేసి ఉంటే చాలా బాగుండేది. ఇప్పుడు పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి, అవి కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
ఇక్కడ ఈ వర్క్ జరుగుట్లా కొంచెం ఆలస్యం చేస్తుట్లా మాకు కూడా అచ్చుడు పోవుడు దానికి ఒక వర్షం గిన పడిందనుకో చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న తెగిపోయింది కొంచెం వర్షం రాగానే. ఇప్పుడు ఇంకొక వర్షం గిన వచ్చిందనుకో మాకు అది పోవడానికి రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. చీకట్లే ఉంటుంది, లైట్ లేదు, ఏం లేదు.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, గత ప్రభుత్వంలోనే శాంక్షన్ అయిన బ్రిడ్జీలు కొద్దిగా 2-3 నెలల 3-4 నెలల ముందు చాలు చేసి ఉంటే ఇది వరకు పూర్తి అయ్యేది. ప్రజలకు అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ వాగు కనుక తెగిపోతే రెండు మండలాలకు రహదారి బంద్ అయిపోతుంది. ఇప్పుడు బస్సులు ఎట్లంటే తిరుమలపల్లి లోల నుంచి తిరిగిపోవాల్సి వస్తున్నది. ప్రతి ఒక్కళ్ళకు స్కూల్ పిల్లలు ఉన్నారు, ఇలా కాలేజీకి పోవాలా, వాళ్ళకి లేట్ అవుతున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి.